బుద్ధుడి ధర్మం ఎందుకు ఎక్కువ కాలముంటుంది? మరి భిక్షువుల సంఘంలో గొడవలెందుకొస్తాయి? దీని గురించి కొంచెం క్లుప్తంగా చూద్దాం. అంటే ఆనందబంతే బుద్ధుడి మధ్య జరిగిన సంభాషణ ఇది. ఇందులో అసలు బుద్ధుడి బోధనలు నిలవాలంటే ఏం ముఖ్యం, సంఘంలో ఈ వివాదాలు ఎలా మొదలవుతాయి లాంటి విషయాలున్నాయన్నమాట. ముఖ్యంగా మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్, మనసులోని చెడు ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. సరే, మరి ముఖ్యమైన పాయింట్స్ ఏంటో చూద్దామా? మొదటిగా బుద్ధుడి ధర్మం చిరకాలముండాలంటే నాలుగు రకాల మైండ్ఫుల్నెస్ అభ్యాసాలు, అంటే సతిపట్టాణాలు చాలా ముఖ్యం. అవేంటంటే శరీరం మీద, ఫీలింగ్స్ మీద, మనసు మీద, ఇంకా మనసులో కలిగే ఆలోచనల మీద ఎరుకతో ఉండటం. ఒకవేళ బుద్ధుడు శరీరం విడిచాక, పరినిర్వాణం చెందాక ఇవి పాటించకపోతే ఆయన చెప్పిన ధర్మం నెమ్మదిగా పోతుంది. రెండోది, సంఘంలో ముఖ్యంగా మోక్షమార్గం, దాని ఆచరణ గురించి వచ్చే గొడవలు చాలా ప్రమాదకరమంట. మామూలు జీవనోపాధి గురించో చిన్న చిన్న నియమాల గురించో వచ్చే తగాదాల కన్నా ఇవి ఎక్కువ నష్టం చేస్తాయి. ఎందుకంటే ఇవి చాలామందికి మంచి జరగకుండా వాళ్ల సుఖానికి అడ్డుపడతాయి కదా. ఇక చివరిగా సంఘంలో గొడవలకు ఆరు ముఖ్య కారణాలు చెప్పాడు బుద్ధుడు. అవి కోపం, అసూయ, మోసం, చెడు ఆలోచనలు, తప్పుడు అభిప్రాయాలు, ఇంకా తమ ఒపీనియన్కే గట్టిగా హత్తుకుపోవటం. ఇవన్నీ బుద్ధుడు, ధర్మం, సంఘం పట్ల గౌరవం లేకపోవటం, సరిగ్గా శిక్షణ తీసుకోకపోవడంతో ముడిపడి ఉంటాయి. వీటిని గుర్తించి వదిలించుకోవడానికి ట్రై చెయ్యాలి. సో మొత్తంగా చూస్తే బుద్ధుడి ధర్మాన్ని కాపాడుకోవడానికి మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయడం, సంఘంలో శాంతి కోసం మనలో ఉన్న దోషాలను తొలగించుకోవడం చాలా కీలకం.